హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం వీడియో చూసిన వాళ్ళైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా నేను ఈరోజు అయితే నేను లేడీస్ ఎంపోరియం క్లిప్స్ కానీ, టిక్లీ ప్యాకెట్స్ కానీ, ఇంకా ఎక్సెట్రా మొత్తం లేడీస్ సంబంధించిన ఐటమ్స్ అయితే నేను తెచ్చాను, షాప్ రన్ చేశాను. సో మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల షాప్ తీసేసాను. సో ఇన్ని రోజులు మళ్ళీ షాప్ కంటిన్యూ చేద్దామని చెప్పి నేను ఇంకా ఇవి సేల్ చేయలేదు. సో ఇంకా అది అవ్వదని చెప్పేసి నేనైతే ఇంటి దగ్గరే హోల్సేల్ ప్రైస్ కన్నా తక్కువ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ సేల్కి అయితే నేను ఇస్తున్నాను. సో మీరందరూ వచ్చి ఉంది అందరూ. నమస్తే అండి అందరికీ. నేనైతే ఇంతకుముందుకి వన్ ఇయర్ బ్యాక్ అయితే లేడీస్ ఎంపోరియం పెట్టాను. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే షాప్ తీసేసాను. ఇప్పుడైతే నేను ఇవన్నీ సేల్ చేద్దామని అనుకుంటున్నాను. హోల్సేల్ ప్రైస్ కంటే నేను తక్కువ చేస్తున్నాను, ఇంకా హాఫ్ రేట్కి అయితే చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఇష్టం ఉండి తీసుకోవాలనుకుంటే ఈ వీడియోస్ చూసి స్క్రీన్ షాట్ తీసి మాకైతే మెసేజ్ చేసినట్టయితే నేనైతే ఇవి సేల్ చేస్తాను, పక్కకు పెడతాను మీకోసం. ఇది చూడండి, బయట అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఉంటుంది. నేనైతే ఫైవ్ రూపీస్కే సేల్ చేస్తున్నాను. క్వాలిటీ అయితే బాగుంది. అంటే ఎక్కువ రోజులు అయిందేమో, ఖరాబ్ అయిందేమో తీసేస్తుందని చెప్పేసి అనుకుంటారేమో, లేదండి, చాలా క్వాలిటీ ఉంది. ఇదంటే క్వాలిటీ అండి. ఇంకా ఇది చూడండి, షైనింగ్ వస్తుంది, ప్లెయిన్ది, ప్లెయిన్ సారీ పిన్ను. ఇది కూడా ఫైవ్ రూపీస్కే ఇస్తాను నేను. ఇంక ఈ స్టోన్ది అయితే మనకు బయట ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది ఒక పేరు అయితే. ఇంకా నేను ట్వంటీ రూపీస్కి ఇస్తాను, తీసుకోండి. ఇంత రీజనబుల్ ప్రైస్ అయితే మీకు ఎక్కడ దొరకదు.
వెళ్ళాకనే మస్తు తీసుకున్నా అక్క.
ఈ హెయిర్ బ్యాండ్ చూడండి ఎంత నీట్గా స్టోన్ కూడా వచ్చింది కలర్తో పాటు. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. పార్టీ వేర్ పిల్లలకు పెడితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది కూడా నేను ఫిఫ్టీన్ రూపీస్కే సేల్ చేస్తున్నా. బయట అయితే మనకు థర్టీ రూపీస్ వరకు అయితే ఉంటుంది.
మమ్మీ హెయిర్ బ్యాండ్స్ అని
ఇంక ఇవి బార్బీ ఫ్రాక్స్ మీదకైతే పిల్లలకి చాలా బాగుంటాయండి.
నా గుర్తు బార్బీ.
ఇవి చాలా హెవీ లుక్ అయితే వస్తుంది మనకి. ఇంకా చూడండి, ఇది మంచి నెట్ క్లాత్ తోటి వేసిర్రు, చాలా అంటే చాలా బాగుంది. కలర్స్ కూడా ఉన్నాయి, పింక్, లైట్ పింక్, ఎల్లో, ఇంకా చాలా ఉన్నాయి. ఇవి కూడా నేను థర్టీ టు ట్వంటీ నుంచి థర్టీ వరకు అయితే ఇవి సేల్ చేస్తున్నా. ఇంకా హెయిర్ బ్యాండ్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవి కూడా టెన్ రూపీసే చెప్తున్నా నేను, టెన్ రూపీస్కే సేల్ చేస్తున్నా, తీసుకోండి.
ప్లక్కర్స్ ప్లక్కర్స్
ఇంకా నేను ఈ ప్యాకెట్ అయితే ఫైవ్ రూపీస్కే ఇస్తున్నా హెయిర్ బ్యాండ్. ఒక దాంట్లో ఒక ఫైవ్ సిక్స్ అయితే ఉన్నాయి. ఇదైతే నా దగ్గర అప్పుడు తీసుకున్న వాళ్ళు ఇంకా యూజ్ చేస్తున్నారు అంటే చూడండి, అన్ని క్వాలిటీ ఉన్నాయండి. నేను అన్ని క్వాలిటీ తీసుకొచ్చాను. ఇది కూడా నేను టెన్ రూపీస్కే సేల్ చేస్తున్నా నేను.
ఈ క్లిప్స్ అయితే ఇంకా అప్పట్లో చాలానే నడిచింది ట్రెండ్ అయితే. చూడండి, చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. మీరు బయట కూడా తీసుకోవచ్చు, ఇక్కడే తీసుకోవాలని నేనేం అనట్లేదు. కానీ ఇంత తక్కువ రేటుకి అయితే మీకు హోల్సేల్లో కూడా దొరకవండి. మీరు సిటీ మదీనా సైడ్ పోయినా కానీ ఇంత తక్కువ రేటుకి అయితే మీకు దొరకాయి. నేను ఇది కూడా మీకు ట్వంటీ రూపీస్కే సేల్ చేస్తున్నా. నేను థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉంటుంది ఇది బయట. ఇంకా స్మైలీ ఇయర్ రింగ్స్ అండి ఇవి, మీకు బయట టెన్ రూపీస్ దొరుకుతుంది. నేను ఫైవ్ రూపీస్కే సేల్ చేస్తున్నా. మొత్తం హాఫ్ రేట్కి అయితే ఇస్తున్నా, సగం రేటుకి. ఇవి ఈ డబల్ స్టెప్ వచ్చిందండి ఇయర్ రింగ్స్. అందరూ ఇప్పుడైతే ఖాళీ చాలామంది అయితే పెట్టుకుంటున్నారు. ఇవి కూడా నేను
ఫైవ్ రూపీస్
ఫిఫ్టీ రూపీస్ అయితే
ఇవి చాలా తక్కువ రేటుకి ఇస్తున్నా నేను. ఇవి ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్కే నేను సేల్ చేస్తాను.
ఫైవ్ రూపీస్కి
ఫిఫ్టీ రూపీస్ అయితే
ఇగో ఈ క్లిప్స్ అయితే ఇంకా బాగుంది.
ఇవి కూడా అండి, ఇవి రిబ్బన్ కట్ హెయిర్ బ్యాండ్స్ ఇవి పిల్లలవి. ఇవి కూడా నేను చాలా తక్కువ రేటుకే ఇస్తాను, అందరూ వచ్చి తీసుకోండి.
ఇప్పుడు అయితే మా ఇంటికి వస్తాను, మా ఇంటికి వచ్చాను.
ఇవి కూడా క్లిప్స్ అండి, ఇవి చాలా తక్కువ రేటుకే వస్తున్నాయి మీకు అందరూ.
గవి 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 బాక్స్ బాక్స్
చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, పెట్టుకుంటే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇది ముత్యాల హారం తోటి ముత్యాలతో చేసినట్టు కనిపిస్తుంది మనకి. ఇవి స్టోన్స్ క్లిప్ అండి, ఇవి చాలా రేటు ఉంటాయి మనకైతే బయట.
మేమైతే ఫైవ్ ఇదిగోండి, ఇవైతే మస్తు చిన్న పిల్లలే.
టెన్ రూపీస్కి ఇస్తానండి మీకు. ఇవి టిక్ టాక్ పిన్స్ అండి, వీటిలో అన్ని సైజులు ఉన్నాయి. ఇవి టెన్ రూపీస్కే ప్యాకెట్ అయితే మీకు ఇస్తున్నాను, తీసుకోండి. ఇంత తక్కువ రేటుకి అయితే రావు, బయట మనకి దొరుకుతాయి రోడ్డు పైన, కానీ మనకి ఇంత క్వాలిటీ అయితే ఉండదు. చాలా క్వాలిటీ అయితే ఉంది అండి, గట్టిగా ఉంది.
కూడా ఉంటుంది.
పైసలు వచ్చావు.
పైసలు లేవు.
ఇవి హెయిర్ బ్యాండ్ అండి, ఇవి హెయిర్ బ్యాండ్ చూడండి ఎంత బాగున్నాయో.
నిజంగా
ఇవి టెన్ టెన్ రూపీస్కే ఇస్తున్నాను. మామూలు క్వాలిటీ అయితే కాదండి, చాలా గ్రిప్ ఉంది, చాలా క్వాలిటీ ఉంది చూడండి మీరు. ఇవి సైడ్ పిన్స్ అండి, స్టోన్స్. ఇవి కూడా నేను టెన్ రూపీస్కే పేరు ఇస్తున్నాను.
పోయింది కాబట్టి మేము తాకులతో వాడతాము గట్ల.
ఇవి చూడండి షైనింగ్వి క్లిప్స్, ఇవి పార్టీ వేర్ అండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా హెవీ లుక్ అయితే వస్తుంది మీకు.
మంచిగా మా మమ్మీ ఇస్తుంది.
ఇవి అందరు యూజ్ చేసి ఉంటారు, బయట మీకు ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్కి అయితే సేల్ కావచ్చు.
మమ్మీ
నేను ఇప్పుడు టెన్ నేను నేను కూడా ఒక ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్కే సేల్ చేశాను. ఇప్పుడు టెన్ రూపీస్కే ఇస్తున్నాను. చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి, తీసుకోండి.
ఇంకా బ్లాక్
ఇవి చూడండి స్టోన్స్వి గోల్డ్ వాటిలాగానే ఉన్నాయి. మీకు గ్యారంటీకి నేనైతే ఇవ్వను, కానీ గ్యారంటీ కంటే చాలా క్వాలిటీ అయితే ఉంటాయి. మీకు థర్టీ థర్టీ రూపీస్కి పేరు అయితే ఇస్తాను. మీకు బయట అయితే హండ్రెడ్ అబోనే ఉంటాయి, తక్కువకైతే రావు.
ఈ క్లిప్స్ కూడా మీకు ఐడియా ఉండి ఉంటుంది. ఇవి కూడా నేను చాలా తక్కువ రేట్కే ఇస్తున్నాను.
పెట్టుకొని చూసి.
ఇవి స్టోన్ టిక్లీలు మీకు బయట ఫిఫ్టీన్ రూపీస్ అట్లా ఉంటుంది, ట్వంటీ రూపీస్ దాకా. నేను టెన్ రూపీస్కే ఇస్తానండి, తీసుకోండి. ఇంత మంచి ఆఫర్ మీకు ఎక్కడా దొరకదు. మీకు ఏ మదీనా ఏ చార్మినార్ దగ్గర కూడా దొరకదు. బనానా క్లిప్స్ కూడా మీకు ఫైవ్ రూపీస్కే ఇస్తానండి. అన్నీ అయిపోతున్నాయి, చాలా తక్కువ రేట్కే ఇస్తున్నాం కాబట్టి చాలా వరకు అయితే సేల్ అయిపోయాయి. సో లేట్ చేయకుండా రండి, రండి వచ్చి చూడండి. చూసి ప్రైస్ నచ్చితేనే తీసుకోండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. చూడండి, మొత్తం అయితే అయిపోయాయి సగం వరకు అయితే. చూడండి, ఇంత స్టాక్ ఉంటుండే, ఇంత మొత్తానికి అయితే అయిపోతున్నాయి. సో లేట్ చేయకుండా రండి.